నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number one news channel in digital Manam T V. నేను మీ లాస్య. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ Appasani Rajesh గారు. నమస్కారం రాజేష్ గారు.
నమస్తే.
సో మళ్ళీ రేవంత్ రెడ్డి గారిని టీపీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఎటువంటి దూకుడుతనం ప్రదర్శించారో అటువంటి దూకుడుతనం ఇప్పుడు మళ్ళీ లండన్ టూర్లో ఆయన ప్రసంగించడం జరిగింది. బీఆర్ఎస్ని బొందబెడతా అన్న అటువంటి దుర్భాషలు ఆడడం అనొచ్చో లేదో తెలియదు, అటువంటి మాటలు అయితే మాట్లాడడం జరిగింది. ఈ కామెంట్స్ అన్నిటిని ఎలా తీసుకోవాలి అంటే మీరు ఏమంటారు?
ఇప్పుడు ఒక రకంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి ఈ మధ్యకాలంలో మొదట్లో అధికార మార్పిడి జరిగిన కొత్తల్లో కొంత సంయమనం ప్రదర్శిస్తామని చెప్పని ప్రకటించారు. ఇప్పుడే కొత్తగా ప్రభుత్వంలోకి బాధ్యతలు చేపట్టారు. వాళ్ళు కుదురుకోవాల్సిన అవసరం ఉంటుంది, వాళ్ళ విధానాలు రూపకల్పన చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి కొద్ది కాలం పాటు వారి రాజకీయ విధానాల పట్ల వెంటనే మేము స్పందించాం, కొన్నాళ్ళు మేము సంయమనం పాటిస్తామని చెప్పని ప్రకటించారు. ఒక ఆరోగ్యకరమైన హుందాతనమైన రాజకీయాల దిశగా అడుగులు పడుతున్నాయి అని చెప్పని అందరూ ఆశించారు.
అనుకున్నారు. కరెక్ట్,
కానీ మొట్టమొదటి సమావేశంలోనే చాలా వాడిగా వేడిగా అధికారం కోల్పోయిన ఫ్రస్ట్రేషను బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం వైపు నుంచి చాలా స్పష్టంగా కనిపించింది.
డెఫినెట్లీ.
ముఖ్యంగా కేటీఆర్ గారు ఒక రకంగా ఇవాళ కేసీఆర్ గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వ ఓటమికి ప్రధానంగా ప్రజల్లో చర్చనీయాంశంగా మారింది కేటీఆర్ గారి అతిశయపు వైఖరి. కేసీఆర్ గారు కేటీఆర్ గారు ఒక రకమైన అహంభావాన్ని ప్రదర్శిస్తున్నారు, అధికారం అనే అతిశయాన్ని ప్రదర్శిస్తున్నారు, దీన్ని తెలంగాణ సమాజం సహించదు అని చెప్పని చాలా విస్తృతంగా చర్చనీయాంశంగా ప్రజల్లో, అంటే ఎన్నికలకు ముందు ఒక రకంగా కేసీఆర్ గారి పరిపాలన అంత ప్రజాకంటకంగా ఏం లేదు, కానీ పాలకులుగా ఉన్న కేసీఆర్ గారు వారి కుటుంబ సభ్యుల వైఖరి, వారు ప్రదర్శి వారు ప్రదర్శిస్తున్న యాటిట్యూడు ప్రజల్లో చాలా విస్తృతంగా చర్చనీయాంశంగా మారిన పర్యవసానమే ఇవాళ ఈ ఓటమి అని చెప్పని
ఎస్పెషల్లీ కేటీఆర్ గారిది అంటారు. బట్ ఓటమి తర్వాత కూడా కేటీఆర్ గారు అంటే కేటీఆర్ గారిది టాక్ ఆఫ్ the town అయింది. IT minister గురించి అవన్నీ చూసినట్లే కొంత పాజిటివ్ అయితే వచ్చేసింది. కేసీఆర్ గారి గురించి కాకపోయినా కేటీఆర్ గారి గురించి అయినా వచ్చింది కదా. సో మరి దీనికి ఏమంటారు
నేను చెప్తుంది ఏంటంటే, ఇప్పుడు అదే ఇప్పుడు తెలంగాణ సమాజంలో బీఆర్ఎస్ పార్టీ ఇప్పటివరకు చిత్రీకరిస్తూ వచ్చింది ఏంటి అంటే, కేటీఆర్ గారితోటే హైదరాబాద్ IT పుట్టింది, కేటీఆర్ గారు లేకపోతే ఇక హైదరాబాద్ IT మనుగడే ఉండదు అన్నట్టుగా కేటీఆర్ గారిని ఐటీకి ప్రతిబింబంగా చిత్రీకరిస్తూ వచ్చారు.
ఓకే,
ఆయనకున్న ఇంగ్లీష్ ఫ్లూయెన్సీ, కమ్యూనికేషను, దీన్ని మాత్రమే ఒక ఎలిజిబిలిటీగా, క్రైటీరియాగా క్రైటీరియాగా ఇప్పటిదాకా పోర్ట్రేట్ చేస్తూ వచ్చారు.
పెద్ద అసెట్గా చూశారు.
ఇక్కడ గమనించుకోవాల్సింది, ఇంగ్లీషు భాషా ప్రావీణ్యం అవసరమే, అధికారంలో ఉన్న వాళ్ళు బెస్ట్ కమ్యూనికేటర్లుగా ఉండటం అవసరమే, అంత మాత్రాన అదొక్కటే క్రైటీరియా కాదు. ఇవాళ పెట్టుబడులను ఆకర్షించడానికి కానీ, సంస్థలు నెలకొల్పడానికి కానీ, ఉపాధి కల్పించడానికి కానీ, సంపద సృష్టి జరగటానికి కానీ మీరు chandrababu naidu గారిని గమనించుకుంటే ఆయన గ్రామీణ నేపథ్యం, తెలుగు మీడియం నుంచి వచ్చారు.
కరెక్ట్.
ఆయన ఇంగ్లీషు ఒక రకంగా అంటే అంత వినసొంపుగా ఉండదు. దాంతో ఆయన బిల్ గేట్స్ గారితో, బిల్ క్లింటన్ గారితో, ప్రపంచవ్యాప్తంగా ఉన్న వివిధ వివిధ సంస్థల అధిపతులతోటి మాట్లాడగలిగారు కదా, కమ్యూనికేట్ చేయగలిగారు కదా, తన రాష్ట్రాన్ని తన పాలనని ప్రమోట్ చేసుకోగలిగారు కదా, సంస్థలని ఆకర్షించగలిగారు కదా, గ్రౌండింగ్ చేయించగలిగారు కదా.
కరెక్ట్.
కాబట్టి ఇవాళ మీరు ప్రపంచవ్యాప్తంగా అభివృద్ధి చెందిన చాలా దేశాల్లో ఇంగ్లీషు మాత్రమే చలామణిలో ఉన్న భాష కాదు.
లేదు.
అటువంటప్పుడు ఇంగ్లీషు భాషలో కేటీఆర్ గారికి ఉన్న ప్రావీణ్యాన్ని ఒక్కదాన్ని చూపించి ఇంగ్లీష్ రాని మిగిలిన వాళ్ళని ట్రోల్ చేయడం అనేది ఆక్షేపణీయం.
కరెక్ట్.
రేవంత్ రెడ్డి గారు దావోస్ పర్యటనలో ఆయన ప్రసంగించిన ఇంగ్లీష్ను కూడా ట్రోల్ చేస్తూ వచ్చారు.
డెఫినెట్లీ అవును.
అది నూటికి నూరు రూపాయలు ఆక్షేపణీయం. కేసీఆర్ గారి కొడుకుగా ఒక ప్లాట్ఫామ్ బిల్డప్ అయ్యి కేసీఆర్ గారు అందించిన అవకాశాలను సద్వినియోగం చేసుకొని కేటీఆర్ గారు విదేశాల్లో చదువుకున్నారు. రేవంత్ రెడ్డి గారు ఒక గ్రామీణ నేపథ్యంలో రైతు కుటుంబం నుంచి వచ్చారు. ఆయన తెలుగు మీడియం స్కూల్లో చదువుకొని వచ్చారు.
కరెక్ట్.
ఇవాళ ఎవరి రాజకీయ వారసత్వాలు లేకుండా స్వయం కృషితో ఒక కార్యకర్త స్థాయి నుంచి ముఖ్యమంత్రి స్థాయికి ఎమర్జ్ అయ్యారు రేవంత్ రెడ్డి గారు.
సో ఆ ఇంగ్లీష్ పరంగా ట్రోల్స్ వచ్చినా కూడా పాజిటివే అయింది.
కాబట్టి కాబట్టి ఇక్కడ ఇంగ్లీషు ఒక్కటే క్వాలిఫికేషన్ అనుకుంటే రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా మూడు సార్లు కేసీఆర్ గారు ఆబ్సెన్స్లో కేసీఆర్ గారు ఎప్పుడు దావోస్ పర్యటన చేయలే. ప్రతిసారి తెలంగాణ ప్రభుత్వ ప్రతినిధిగా కేటీఆర్ గారే వెళ్ళారు.
కేటీఆర్ గారే వెళ్ళారు. కరెక్ట్.
మరి మూడు సంవత్సరాల్లో కేటీఆర్ గారు సాధించిన పెట్టుబడులు ఎన్ని? ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఒప్పందాలు ఏదో జరిగినట్టుగా గణాంకాలు తెలియజేస్తూ ఉన్నాయి.
కరెక్ట్. బట్ ఇక్కడ రేవంత్ రెడ్డి గారు
మరి రేవంత్ రెడ్డి గారు నలభై వేల కోట్ల రూపాయలు ఆయనకు వచ్చిన ఇంగ్లీష్ తోటే కమ్యూనికేట్ చేయగలిగి, ఇప్పుడు మాకున్న రిసోర్సెస్ ఇవి, మా ప్రభుత్వం నుంచి మీకు కల్పించబోయే వెసులుబాట్లు ఇవి, మా దగ్గర ఉన్న యాంబియన్స్ ఇది, పరిపాలనా పరంగా మీకు ఈ రకమైన సహకారం అందిస్తాము, ఇవి కమ్యూనికేట్ చేయడానికి ప్రతిదీ ముఖ్యమంత్రి చెప్పవసరంలా, అధికారులు ఉంటారు.
కరెక్ట్. కరెక్ట్. ఐఏఎస్ అధికారులు చుట్టూ ఉంటారు, బ్యూరోక్రాట్స్.
ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా ఆయన తను చెప్పాలనుకున్నది కమ్యూనికేట్ చేయగలిగితే చాలు. అద్భుతమైన ఇంగ్లీషు ప్రదర్శన చేసిన మాత్రాన పాలనాపరంగా సరైన విధానాలు ఎంచుకోకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం జరుగుతుందో చూస్తున్నాం మనం.
సో కరెక్ట్.
కాబట్టి ఇక్కడ కేసీఆర్ గారికి కానీ కేటీఆర్ గారు కానీ కానీ వారికి అడ్వాంటేజ్గా ఇప్పటివరకు కలిసి వచ్చిన పరిస్థితులు ఏంటంటే హైదరాబాద్ నగరం అనే ఒక యాంబియన్స్, ఒక వడ్డిచ్చిన విస్తర్ లాంటి హైదరాబాద్ నగరం అంతర్జాతీయ స్థాయిలో క్రియేట్ చేయబడ్డ, సృష్టించబడిన, కల్పించబడ్డ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇక్కడున్న హ్యూమన్ రిసోర్సెస్, వీటన్నిటి ప్రాతిపదికగా దాన్ని వాళ్ళు ప్రమోట్ చేసుకోగలిగారు. దాన్ని కేటీఆర్ గారే కాదు, ఏ పాలకుడైనా ప్రమోట్ చేస్తారు. ఈ వాతావరణాన్ని ఎవరు చెడగొట్టుకోరు.
డెఫినెట్లీ.
ఇటువంటి నేపథ్యంలో రేవంత్ రెడ్డి గారిని ఆ ట్రోల్ చేసి చేసి ఒక రకంగా ఏంటంటే రేవంత్ రెడ్డి గారిని ప్రతిపక్షంలో ఉన్న రోజు కేసీఆర్ గారి ప్రభుత్వం చేసిన వేధింపులు, అవమానాల నేపథ్యంలో ఆయన్ని ఎన్నికల ప్రచార సందర్భంగా కూడా ఎంత చులకనగా, హేళనగా, దొంగ అని చెప్పని ఎన్ని సందర్భాల్లో ప్రస్తావించారో చూసాం మనం.
ఎస్.
అయినా సరే అధికార బాధ్యతలు చేపట్టిన వెంటనే ఆయన దానికి రాజకీయంగా కక్ష సాధింపు చర్యలు తీసుకోవాలి, వేధింపు చర్యలు తీసుకోవాలని చెప్పని ఆలోచన చేయలే. అదే సమయంలో ప్రతిపక్షం కూడా మెయింటైన్ చేసి తీరాలి. అధికారం కోల్పోవటం అనేది జీర్ణించుకోలేక అసలు ఎంత త్వరగా రేవంత్ రెడ్డి గారిని దింపేసి మళ్ళీ తిరిగి అధికారంలో కూర్చోవాలా అని చెప్పని అత్యుత్సాహ ప్రదర్శనతో వీళ్ళు చేస్తున్న విమర్శల నేపథ్యంలో ఖచ్చితంగా దా దాన్ని కౌంటర్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ లండన్లో ప్రవాసాంధ్రులు, ప్ర ప్రవాస తెలంగాణ వాసులు, ప్రవాస హైదరాబాదీలు వీళ్ళందరి సమక్షంలో IT నిపుణులు అందరూ ఉన్నారు.
గట్టి కౌంటర్ ఇచ్చారు అంటారు.
అక్కడ ప్రసంగించే సందర్భంలో సహజంగా రాజకీయ ప్రసంగం జరిగింది. దావోస్లో రాజకీయ ప్రసంగంగా జరిగింది, అక్కడ లండన్లో జరిగింది. ఇది సహజంగానే ప్రశ్నకి ప్రతి జవాబు ఉంటుంది, సవాలుకి ప్రతి సవాలు ఉంటుంది, విమర్శకి ప్రతి విమర్శ ఉంటుంది.
డెఫినెట్లీ.
రాజకీయాల్లో కేసీఆర్ గారు మాత్రమే వాగ్దాటి కలిగిన వారు, కేటీఆర్ గారు మాత్రమే సవాళ్ళు విసిన వాళ్ళు విసరగలిగిన వాళ్ళు అనుకుంటే రేవంత్ రెడ్డి గారు కూడా ఇదే సమాజం నుంచి ఎమర్జ్ అయ్యారు. రేవంత్ రెడ్డి గారికి కూడా ఆ సవాలుకి ప్రతి సవాలు విసరగలిగే భాషా నై ప్రావీణ్యం ఉంది, ఆ నైపుణ్యం ఉంది, ఆ పరిజ్ఞానం ఉంది, ఆ వాగ్దాటి ఉంది, ఆ విషయ పరిజ్ఞానం ఉంది.
కొంత ఘాటుగా స్పందించారు అని అయితే అనుకుంటున్నాను.
కాబట్టి ఏంటంటే ఇక్కడ ఆయన పోరాట తత్వాన్ని ప్రదర్శించే ఈ స్థాయికి ఎమర్జ్ అయ్యారు.
కరెక్ట్.
ఒక గ్రామీణ నేపథ్యం ఉన్న కుటుంబం నుంచి స్వయం శక్తితోటి ఒంటరిగా ఎదిగాడు ఆయన.
కరెక్ట్.
జెడ్పీటీసీ స్థాయి నుంచి, పంచాయతీరాజ్ వ్యవస్థ నుంచి ఈ మధ్యకాలంలో రాష్ట్ర ముఖ్యమంత్రి స్థాయికి ఎమర్జ్ అయిన చాలా కొద్దిమంది నాయకులు ఆయన ఒకడు. గతంలో ఎట్లుండేదంటే సర్పంచి, సమితి ప్రెసిడెంటు, సమితి ప్రెసిడెంట్ నుంచి జిల్లా బోర్డు మెంబరు, ఇట్లా ఎదిగొచ్చేవాళ్ళు. ఎమ్మెల్యే, మంత్రి స్థాయికి ఎమర్జ్ అయ్యేవాళ్ళు.
సో ఆయన మాట్లాడిన
అటువంటి అటువంటి నేపథ్యం నుంచి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఒక్కరే ఈ మధ్యకాలంలో రూట్ లెవెల్ నుంచి ఎదిగొచ్చే నాయకులు కనిపిస్తున్నది మనకి.
కరెక్ట్. అన్ని వారసత్వ రాజకీయాలే జరుగుతున్న తరుణం.
కా ఇప్పుడు కే కేసీ ఇప్పుడు కేసీఆర్ గారు ఉన్నారు, ఆయన రూట్ లెవెల్ నుంచి ఎదిగొచ్చారు.
కరెక్ట్.
కేటీఆర్ గారు అట్లా కాదు కదా, తండ్రి కొడుకుగా.
కాదు.
లేకపోతే కేటీఆర్ గారు ఎవరు?
తెలీదు.
కేసీఆర్ గారు ఉద్యమ నాయకుడు. ఆయన తెలుగుదేశం పార్టీలో సుదీర్ఘకాలం ప్రజాప్రతినిధిగా కొనసాగున్నారు, మంత్రి పదవులు చేస్తున్నారు. ఆయన ఒక పార్టీని పెట్టుకున్నారు. ఆయన పార్టీలో ఎంతోమంది కృషి చేస్తే అవకాశాలు దక్కించుకున్న కొద్ది మందిలో కేటీఆర్ గారు ఒకరు. కేటీఆర్ గారు ఏమి రెక్కల కష్టంతో ఎదిగొచ్చే నాయకుడు కాదు, కానీ రేవంత్ రెడ్డి గారు రెక్కల కష్టంతో ఎదిగొచ్చే నాయకుడు.
ఇదొక సో ఇదొక గే
ఆయన సగర్వంగా చెప్పుకునే నేపథ్యం ఆయనకుంది.
ఎవరి ఆశీస్సులతోటి ఎవరి ఆదేశాలతోటి ఆయన ఎద ఎదగల, తనను తను ప్రూవ్ చేసుకుంటా ఒక్కొక్క ఆటంకాలు అడ్డంకులను అధిగమిస్తా ఆయన ఆ స్థాయికి ఎదిగారు.
ఓకే.
ఈ ప్రాసెస్లో చాలా ప్రతిబంధకాలు ఎదురైనాయి, కష్టాలు ఎదురైనాయి, కన్నీళ్ల పర్యంతరం అయ్యే పరిస్థితులు ఎదురైనాయి. కూతురు ఎంగేజ్మెంట్ అనుకుంటుండగా జైలు పాలయ్యారు ఆయన.
అరెస్ట్ చేసిన సందర్భాలు కూడా చూసాం మనం. కరెక్ట్.
ఇటు ఇటు ఇటువంటి పరిస్థితుల్లో ఆ మొక్కవోని ధైర్యాన్ని ప్రదర్శించి తను తను రుజువుపరుచుకుంటే ఈ స్థాయికి ఎదిగారు. కాబట్టి ఇప్పటి వరకు కొంత సమయంలో పాటిస్తున్న సందర్భంలో ఈ విమర్శల దాడి ఎక్కువవుతున్న నేపథ్యంలో ఇక్కడ ఏమవుతుందంటే ఒక్కో సందర్భంలో మంచితనం కూడా అసమర్థతగా కనిపిస్తూ ఉంటుంది.
కరెక్ట్. సో సైలెన్స్గా ఉండకూడదు అన్న ఒక విషయానికి
రేవంత్ రెడ్డి గారి ఆ సంయమనాన్ని అసమర్థతగా భావించి మరింత ఎదురుదాడి పెంచే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ వైపు నుంచి కనిపిస్తున్న నేపథ్యంలో కడియం శ్రీహరి గారు అనుభవజ్ఞులైన నాయకుడు, ఆయన పరిదాటి విమర్శలు చేస్తూ ఉన్నారు. అదే సందర్భంలో కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ఒక్కొక్కరు ఒక్కొక్క సందర్భంలో ఆ పరిదాటి విమర్శలు చేస్తున్న నేపథ్యంలో డిసెంబర్ తొమ్మిది నుంచి వంద రోజులు వాళ్ళు గడువు పెట్టుకున్నారు ఆరు గ్యారంటీలు అమలు చేయడానికి. ఆ వంద రోజులు కూడా సమయంలో పాటించలేరా?
కరెక్ట్.
ఇవాళ కొన్ని కీలకమైన అంశాలు వాళ్ళు ప్రస్తావిస్తున్నారు. ఖచ్చితంగా మీ పరిపాలనలో నిర్మాణం జరిగిన కాళేశ్వరం మేడిగడ్డ బ్యారేజీ కుంగింది, అది సాంకేతిక పరమైన లోపమా లేదు క్వాలిటీ లోపమా ఏటనేది నిర్ధారణ జరగాలి, దాని మీద విచారణ జరుగుతుంది.
అండ్ బోల్డంత వడ్డీ.
మీరు పాలనలో ఉన్న విచారణ చేస్తే రాసిన అంశం అది, లా వేల కోట్ల రూపాయల ప్రజాధనంతో ముడిపడి ఉన్న అంశం. ఖచ్చితంగా దాని మీద రేపు బాధ్యులెవరు దోషులెవరు అని చెప్పని నిర్ధారణ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ ప్రాసెస్ని మీరెందుకు డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు? రాజకీయంగా విమర్శలకు ప్రతి విమర్శలు ప్రతి సందర్భంలో శృతి మించినప్పుడు ఇటువంటి సవాళ్ళు ఎదురవుతాయి. పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తూ ఉన్న నేపథ్యంలో కొంత అసెంబ్లీ సమావేశాలు చాలా ఆరోగ్యకరంగా జరిగినాయి, ఆరోగ్యకరమైన చర్చలకు ఆస్కారం కల్పించింది. ఒక రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న తీరుతెన్నులతో గమనిస్తే చాలా అద్భుతంగా Telangana Assembly సమావేశాలు జరిగినాయి అనే భావన ప్రజల్లో నెలకొంది.
డెఫినెట్లీ డెఫినెట్లీ
ఇటువంటి నేపథ్యంలో అందరూ మెచ్యూర్డ్ పాలిటీషియన్సే, ఆ సమయం పాటిస్తే గౌరవంగా ఉంటుంది. లేనప్పుడు ఇదే విధమైన దాడి రేవంత్ రెడ్డి గారి మీద ప్రదర్శించే ప్రయత్నం చేసినప్పుడు అటువైపు నుంచి కూడా ఆ ప్రతి దాడి ఎదుర్కోవడానికి సిద్ధం కావాల్సిన అవసరం ఉంటుంది.
సిద్ధంగా. సో ఇదైతే ఒక గట్టి కౌంటర్ మాత్రమే అని చెప్పేస్తున్నారు. Thank you so much అండి.